అందరికీ నమస్తే. మనం చూస్తూ ఉన్నాం గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలాంటి పేటీఎం ఎలివేషన్స్ చేస్తారు. దాంట్లో ఒక పేటీఎం ఎలివేషను వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు. అదేంటంటే దేశ స్వాతంత్ర సమరయోధుల్ని అవమానించే విధంగా, అంటే స్వాతంత్ర సమరయోధులు ఆనాడు దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తులు, అలాంటి త్యాగాలు చేసిన వ్యక్తుల్ని ఒక క్రిమినల్ అయిన జగన్మోహన్ రెడ్డితో పోలుస్తూ ఉన్నారు. వీళ్ళది ఒక పేజ్ ఉంది, జగన్నాథ రథ చక్రాలని ఒక పేటీఎం పేజ్. ఆ పేటీఎం పేజ్లో రాస్తూ లాల్ బహదూర్ శాస్త్రి గారిని పెట్టి వీళ్ళు పెట్టారు. నాడు లాల్ బహదూర్ శాస్త్రి, నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్లేస్ ఏదైనా ప్రజల కోసమే అంట. ఇక్కడ లాల్ బహదూర్ శాస్త్రి గారు పేద ప్రజల కోసం ఆయన నిజాయితీ పరుడు, దేశంలోనే అత్యంత నిజాయితీ పరులైన వ్యక్తుల్లో, ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తుల్లో తొలి స్థానంలో ఉండే వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. అలాంటి నిజాయితీ పరుడైన వ్యక్తితో దేశంలోనే రాజకీయ నాయకుల్లో అత్యంత అవినీతి పరుడు, అత్యధిక సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు, సిబిఐ ఆస్తులు జప్తు చేసిన దాంట్లో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఈయనకి పోలికేంటి? వీళ్ళు పేటీఎం బ్యాచ్ ఈ విధంగా పోస్ట్ పెడితే ట్రూ ఇన్స్పిరేషన్ లీడర్స్ అని చెప్పి కింద వచ్చిన కామెంట్లు ఒక్కసారి చూడాలి. రాష్ట్రంలో ఉండే ప్రజలు లాల్ బహదూర్ శాస్త్రి దేశం కోసం ఆలోచిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి తన కేసుల కోసం ఆలోచిస్తున్నారు. వాళ్ళిద్దరికీ పోలిక ఏంటి? సిగ్గు శరం ఉందా పేటీఎం అంటే కొన్ని మాటలు పెట్టున్నారు. పోల్చుకునే దానికి ఒక స్థాయి ఉండాలరా. శాస్త్రి గారి ఫోటో దిష్టి తీయడానికి కూడా పనికిరాని నత్తి పొకోడి గాని ఆ మహానుభావుని పక్కన పెడతారా? ఇంతకు మించి దిగజారావని ప్రతిసారి you proved wrong అని చెప్పి ఈ విధంగా రాశారు. ఇంకొకరైతే పోలిక ఆ సందర్భం సంపదలో మునిగి తేలుతున్న జగన్ను లాల్ బహదూర్ శాస్త్రి నీకు మనసు ఎలా వచ్చింది? సిగ్గు లేకుండా ఏం పోస్ట్ పెడుతున్నారు? లాల్ బహదూర్ శాస్త్రికి 420 గానికి పోలిక, మీ బ్రతుకులు చెడ అంట. లాల్ బహదూర్ శాస్త్రి గారి ముందు చాలా ఫైళ్ళు ఉన్నాయి అంటే బహుశా అవి పబ్లిక్ సర్వీస్ సంబంధించి అయి ఉండొచ్చు. జగన్ చేతిలో ఒకటే ఉందంటే అది ఆయన పర్సనల్ మ్యాటరే. ఇక్కడ ఇద్దరికి ఎందుకు పోలిక అని చెప్పి క్లారిటీగా మెన్షన్ చేశారు. తప్పు కదా శాస్త్రి గారితో పోల్చుకోవడం చాలా తప్పే. జగన్ గారు చూసే తన సంపాదన ఎంత పెంచుకోవాల్సిన లెక్కలు చూసుకుంటే వాళ్ళతో పోల్చడం, జగన్ గారి లెక్కలు వేరు, దీనివల్ల మనకు ఎంత సంపాదించవచ్చని లెక్కలు చేసుకుంటుంటే మీకు వేరే విధంగా అర్థమైంది, దీనివల్ల ఎంత సంపాదించాలని లెక్కలు చూసుకున్నారు. ఎందుకురా బాబు వాడి ప్రస్తావన రాష్ట్రం సంకనాకపోయింది, రౌడీ రాష్ట్రంగా చూసాం గత పాలనలో, అదో పొడిచి చూసినట్టు చెప్తారు. He was going through his court dates and assets being blocked by ED and what assets left in the name of mom and sister, how to lift him to take over those assets అని చెప్పి పెట్టున్నారు. శాస్త్రి గారు ఎక్కడ, సైకో ఎక్కడ? ఆ మహానుభావునితో సైకోని పోల్చడానికి పిచ్చి అంటే ఇదే. మా కర్మరా బాబు ఆ మహానుభావునితో పోలిక, లాల్ బహదూర్ శాస్త్రి గారితో పోలికన ఏం కర్మరా దేవుడా, నక్కకు నాగలోకు అనుకున్నంత వ్యత్యాసం ఉంది. లాల్ బహదూర్ శాస్త్రితో పోలిక తూ మీ బ్రతుకులు ఇంకా మారదు, ఇంకా నయం షకీలాతో పోలిక వేసి చూడండి అని చెప్పి పెట్టారు. హహ, నో కంపారిజన్ బ్రో అన్న బటిఫైయింగ్ the script. LB Sastry గారు ఏ ఈఎంఐ కూడా కట్టలేని పరిస్థితి, అలాంటి వ్యక్తితో ఏ విధంగా కంపేర్ చేశారు? Jaggu will do elections like కోడి కత్తి. శాస్త్రి గారు బ్రతికి ఉండి ఈ ఫోటో పోలిక చూస్తే ఆ చేతిలో ఫోన్ ఉంది, అన్నయ్య వేయించిన నెట్ బ్యాలెన్స్ ఉందని ఏం రాతలు రాస్తున్నారా బాబు? ఒరే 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 ఎందుకురా పెద్దవాళ్ళని కించపరుస్తున్నారు? లాల్ బహదూర్ శాస్త్రి గారు లంగోట వాల్యూ చేయుడ్రా వాడు, ఆయనకి ఎక్కడ స్పెషల్ ఫ్లైట్, ఈ దొంగోళ్ళలాగా ఆయన మంది సొమ్ముతో బ్రతకలేదు, అని చెప్పి ఈ విధంగా చేశారు. ఎన్ని ఎలివేషన్స్ ఇచ్చినా 11 111 కాదు బ్రో, నల్లగా ఉన్నంత మాత్రాన కోకిల గొంతు కాకి వస్తుందా, ఇది కూడా అంతే, ఇలాంటి పోస్ట్ పెడితే జనం నవ్విపోతారు, వేరే ట్రై చేయి బ్రో, జగన్ యేసురాజుని జాకెలు పెట్టడానికి లేపడానికని ట్రై ఫర్ the better అని చెప్పి ఈ విధంగా కొంతమంది అంటే ఒక్కొక్కరు ఈ విధంగా వీళ్ళని చీకొడుతూ ఉన్నారు. అది దీని ఇంకొకటి ఏంటంటే లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, ఆయన రైల్వే శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఎక్కడ ఒక రైల్వే ప్రమాదం జరిగితే ఆయన పదవికి రాజీనామా చేసేసిన గొప్ప మహానుభావుడు. ఆయన ఎంతో నిజాయితీగా బతికాడు బతికున్నన్ని రోజులు. అలాంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు రాజకీయాలకే వన్నె తెచ్చిన వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటో తెలుసా? సొంత తల్లి చెల్లికిచ్చిన ఆస్తులను కూడా లాక్కోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్లు, తన అధికారాన్ని పెట్టుకొని కొన్ని లక్షల కోట్లు దోచుకున్న అవినీతి పరుడు. స్పెషల్ ఫ్లైట్లలో తిరిగే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, సాధారణ ఫ్లైట్లో తిరిగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎక్కడ? తాను ఉండేటప్పుడు ఎన్నో సంఘటనలు జరిగితే కనీసం స్పందించని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఒక్క రైల్వే ప్రమాదం జరిగితేనే తన పదవికి రాజీనామా చేసేసి బాధ్యత వహించిన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎక్కడ? ఒక నిజాయితీ పరుడికి ఒక అవినీతి పరుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా ఇది. ఇది గమనించండి రా పేటీఎంస్. అవినీతి పరుణ్ణి నిజాయితీ పరుడు చేయాలనుకుంటే మీ 1000 జన్మలెత్తినా ఇలాంటి అవినీతి పరుడు నిజాయితీ పరుడని జనాలు నమ్మరు. అది గుర్తుపెట్టుకోండి. ఇకనైనా ఇలాంటి పెయిడ్ ఎలివేషన్ లాపించి నిజంగా నిస్వార్థమైన రాజకీయ నాయకులుగా చేయండి. చేసిన తప్పుల్ని ప్రజల ముందు ఒప్పుకుంటే కనీసం ప్రజలు కనికరిస్తారు. లేకపోతే ఇప్పుడు వచ్చిన 11 కూడా భవిష్యత్తులో రావు, గుర్తుపెట్టుకోండి.